Switch on your videos. Relax yourself. Take deep breath in, breathe out. Breathe in, breathe out. శ్వాసని మెల్లగా తీసుకొని మెల్లగా బయటకి వదిలేద్దాం. Slowly deep breathe in, breathe out. మనం హీల్ చేసే ముందు మైండ్, బాడీ, సోల్ని ఇక్కడికి పిలుద్దాం. Let's aware our energy. Breathe in, breathe out. కంఫర్టబుల్గా కూర్చోండి అందరూ కూడా. వెరీ గుడ్ అండి. Hands on your chest. అందరూ కూడా మీ హ్యాండ్ని మీ చెస్ట్ పైన పెట్టుకోండి. రిపీట్ చేయండి నాతో పాటు. నా ప్రియమైన శరీరమా, నువ్వు సేఫ్గా ఉన్నావు. My dear body, you are safe right now. చెప్పండి, I'm safe. Very good. ఇప్పుడు రిపీట్ చేయండి. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm really sorry, please forgive me. Thank you, I love you. I'm really sorry my dear body, please forgive me my dear body. Thank you my dear body. I love you my dear body. One last time. I'm really sorry my dear body, please forgive me my dear body. Thank you my dear body. I love you my dear body. Yeah అండి, చెప్పండి. నా ప్రియమైన శరీరమా, ఇన్నాళ్ళు తెలిసి తెలియకుండా నీ పట్ల ఎమోషనల్ లోడ్ని క్రియేట్ చేసినందుకు మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతూ ఉన్నాను. ఇన్నాళ్ళు వేరొకరు నాతో ప్రవర్తించే తీరుకి ఫీల్ అవుతున్నాను అనుకున్నానే తప్ప నిన్ను బాధ పెడుతున్నాను అని గ్రహించలేకపోయాను. చెప్పండి. ఫీల్ అవ్వడం సేఫే, కానీ ఫీల్ అయింది end of the day release చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. చెప్పండి. My dear body, my dear soul, my dear mind, from today I feel safe to feel, but I realize I have to release. చెప్పండి. I choose calm, I choose safety. Yeah, ఇంకొకసారి నాతో పాటు రిపీట్ చేయండి. నా ప్రియమైన శరీరమా, వేరొకరు నన్ను బాధ పెట్టినప్పుడు దాన్ని ఫీల్ అవ్వడంలో తప్పు లేదు, కానీ వాటి వల్ల నన్ను నేను ఎఫెక్ట్ చేసుకోకుండా వాటిని రిలీజ్ చేయడం ఇంపార్టెంట్ అనే విషయం నాకు అర్థమైంది. చెప్పండి. Thank you so much Lightworkers T V for giving me the opportunity to realize this. దీన్ని నేను తెలుసుకునే ఆపర్చునిటీని నాకు ఇచ్చినందుకు thank you so much. చెప్పండి. My dear body, my dear health, I love you a lot. I love you. ఇవాళ నుండి నా శరీరాన్ని నేను ఒక టెంపుల్లా ఫీల్ అవుతూ ఉన్నాను. From today I'm hundred percent conscious my body is a temple.
Very good అండి. కాసేపు అందరూ కూడా సైలెంట్గా ఇన్నాళ్ళు మీరు ఎలా మిమ్మల్ని మీరు బాధ పెట్టుకున్నారో ఒక్కసారి గుర్తు చేసుకుంటూ రిపీట్ చేయండి నాతో పాటు. ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఎంతమంది గురించి ఆలోచిస్తూ ఎన్నిసార్లు బాధపడ్డారు, ఆలోచించారు, ఇబ్బంది పడ్డారు, ఒక్కసారి ఆలోచించండి. యా, చెప్పండి. I'm really sorry. ఇవాళ నుండి ఈ ఎమోషనల్ లోడ్ని నేను నా శరీరానికి ఇవ్వాలి అనుకోవడం లేదు. ఇవాళ నుండి నేను ఈ ఎమోషనల్ లోడ్ని నా బాడీకి ఇవ్వను. I release all the past blockages. కోపం, బాధ, అసహ్యం, కక్ష, ప్రతీకారం వంటి ఎన్నో నెగటివ్ ఎమోషనల్ లోడ్స్ని, వాటికి సంబంధించిన మెమరీస్ని నా శరీరం నుండి రిలీజ్ చేస్తూ ఉన్నాను. Breathe in, breathe out, breathe in, breathe out. Yeah అండి, కాసేపు సైలెంట్గా ఉండండి. జస్ట్ రిపీట్ చేయండి. జస్ట్ రిపీట్ చేయండి. I release. మీలో మీరు I release అని రిపీట్ చేస్తూ మెమరీస్ని గుర్తు చేసుకోండి. అది గుర్తొచ్చినప్పుడు I release అని చెప్పండి. నేను కాసేపు సైలెంట్గా ఉంటాను.
I release. కాసేపు సైలెంట్గా జస్ట్ అన్ని మెమరీస్ని గుర్తు చేసుకుంటూ రిపీట్ చేయండి మీలో మీరే, I release. ఎవరికైతే ఆవులింపులు వస్తున్నాయో, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయో, లైట్గా హెడేక్ వస్తుంది, ఇదంతా కూడా ప్రాసెస్ ఆఫ్ రిలీజింగ్ అండి. ఏ ఇన్సిడెన్సెస్ అయితే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నాయో వాటిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. చెప్పండి, I release, I release. నన్ను బాధ పెడుతున్న మెమరీస్ని, వాటి వల్ల నాలో ఫామ్ అయిన బ్లాకేజెస్ని రిలీజ్ చేస్తూ ఉన్నాను. యా అండి, అందరు కూడా breathe in, breathe out five times అండి.
వెరీ గుడ్ అండి. అందరు కూడా చేతులు రబ్ చేసుకొని కళ్ళు మెల్లగా ఓపెన్ చేయండి. Very good, very good, very good అండి. యా, ఎలా?